మంథని నియోజకవర్గంలో అత్యుత్సాహం ప్రదర్శిస్తున్న పోలీసులు శిక్ష అనుభవించవలసి ఉంటుందని పెద్దపల్లి జడ్పీ చైర్మన్ పుట్ట మధు హెచ్చరించారు. మేరకు గురువారం సాయంత్రం రామగిరి మండలం నాగపల్లి గ్రామంలో కూల్చివేతకు గురైన షాపులను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మంథనిలో ఉత్తరప్రదేశ్ తరహా పాలన కొనసాగుతుందని దుయ్యబట్టారు. రోడ్డు విస్తరణలో భాగంగా are and B అధికారులు సూచించిన విధంగా షాపులను కూల్చివేత చేయడానికి యాజమాన్లు సిద్ధంగా ఉన్నా అర్ధరాత్రి సమయంలో పోలీసుల సహాయంతో కూల్చివేయడం ఏమిటని ప్రశ్నించారు. పది సంవత్సరాలుగా బీసీ బిడ్డ అధికారంలో ఉంటే ఏ ఒక్కరికి అన్యాయం జరగలేదని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఆరు నెలలు కాకముందే ఇలాంటి దురాక్రమణలు చేయడం ప్రజలు గమనించాలని అన్నారు.
రామగిరి మండలం నాగపల్లి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ అరాచకాలు, మరి యూపీని తలదన్నేలాగా యూపీలో చేస్తున్నటువంటి కార్యక్రమాలు మేమేం తక్కువ కాదని మంతిని ఎమ్మెల్యే గారి జన్మదినానికి గిఫ్ట్గా బీదస్తుల ఇండ్లను కూల్చివేయడము నిజంగా మంతిని నియోజకవర్గ ప్రజలు ఆలోచించాలి. మంతిని నియోజకవర్గంలో చుట్టాలు బంధువులు ఉన్న వాళ్ళకు ఓట్లు వేయకపోవడం వలన ఇదే ఎమ్మెల్యే ఆ రోజు మంత్రిగా ఉన్నప్పుడు దేశద్రోహం కేసులు, తెలంగాణ కావాలని ఉద్యమం చేస్తే జైళ్ళ పాలు చేసుడు, అరాచకాలు చేసుడు, తమ్ముదో దిక్కు అన్నో దిక్కు. ఇవాళ మళ్ళీ ఇదే ఎమ్మెల్యేకు ఓట్లు వేసిన పుణ్యాన వంద కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన తమ్ముడు ఇటువంటి భయభ్రాంతులకు గురి చేస్తే కలెక్షన్స్ ఎక్కువ అవుతాయి, తమ్మునికి ఎక్కువ కలెక్షన్స్ కావాలంటే అన్న ఆలోచనలలో ఇవాళ మూడోట్లున్న కుటుంబానికి మూడు వందలున్న కులానికి ఓట్లు వేయడం వలన ఇంత పెద్ద బీసీ సమాజం ఇవాళ అడక్క తినే పరిస్థితులకు వాళ్ళు తీసుకెళ్తా ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ వాళ్లకు ఏ మనిషితోటి బంధుత్వం లేకపోవడం వలన, ఈ మట్టితో సంబంధం లేకపోవడం వలన ఒక మామూలు మధ్యతరగతి వాళ్ళను ఇంత పెద్ద సమాజం బీసీ సమాజాన్ని రోడ్డు పాలు చేయడానికి కారణాలు చెప్పని మంత్రిని ఎమ్మెల్యేను అడుగుతా ఉన్నాను. ఇక్కడ పుట్టమధో ఈ బీఆర్ఎస్ పార్టీ భయపడదని పోలీసులు గమనించాలి. రాత్రి మూడు గంటలకు పోలీసులు వచ్చి ఈ ధ్వంసాన్ని చేయడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాను. ఇటువంటి అరాచకాలు ఇవేం కొత్త కాదు మాకు, కానీ మంత్రిని ఎమ్మెల్యే గమనించాలి. నీ కుటుంబానికి మూడు ఓట్లు, నీ కులాయిని మూడు వందల ఓట్లు, యాభై సంవత్సరాలు నీకు అధికారం ఇస్తే ఇండ్లు కట్టించాల్సిన ఎమ్మెల్యేవి ఇండ్లు కూలగొట్టించడము, మంతినిలో మొదలుపెట్టినటువంటి ఇండ్లను కూలగొట్టే కార్యక్రమం ఇవాళ నాగేపల్లికి చేరింది. నువ్వు ఎమ్మెల్యేగా గెలిచి ఆరు నెలలైంది. ఈ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాల మీద సమీక్షలు నిర్వహించకుండా, అభివృద్ధి కార్యక్రమాలను ముందుకు కొనసాగించకుండా థర్టీ ఫైవ్ ఎంఎం సినిమా మాత్రమే చూపించిన సెవెంటీ ఎంఎం సినిమా చూపిస్తా అని ఏదైతే నువ్వు భయభ్రాంతులకు ఎన్నికల ప్రచారంలో చెప్పినవో సెవెంటీ ఎంఎం సినిమా చూపిస్తా ఉన్నావు. ఈ సినిమాలు నువ్వు కూడా చూసే రోజులు వస్తాయి, అది గమనించమని హెచ్చరిస్తా ఉన్నాను. మీరే ఆర్అండ్బి అధికారులు చెప్పినారు, ముప్పై ఫీట్ల వరకు మేము తీసుకుంటాం, ముప్పై మూడు ఫీట్లు మేము తీసుకుంటాం అని మీరు పోలీస్ ప్రొటెక్షన్ అడిగినారు. ముప్పై మూడు ఫీట్ల తర్వాత ధ్వంసం చేయడానికి కారణం ఏంటని నేను అడుగుతున్నా. మిమ్మల్ని గెలిపించిన ప్రజలు ఈ గరీబోలు ఇల్లు కూలగొట్టడానికి అని నేను అడుగుతా ఉన్నాను ఉన్నాను ఇప్పటికైనా ఆలోచించాలా మంత్రి ప్రజలు? ఈ ప్రాంతంతో సంబంధం లేని వాళ్ళను, బడుగు బలహీన వర్గాలకు సంబంధించని వాళ్ళను గెలిపించడం వలన తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగానైతే అరాచకాలు జరిగినాయో ఇవాళ కూడా మళ్ళీ అదే అరక అరాచకాలు తమ్ముడో వైపు అన్నో వైపు గ్యాంగులను పెట్టుకొని అన్న హైదరాబాద్లో దోసుకుంటా ఢిల్లీకి కప్పం కట్టాలని అన్నో దిక్కు, తమ్ముడు రేపు ఎన్నికల కోసం ఇక్కడ ఏదైతే ఈ ఈ ఎన్నికలలో వంద కోట్లు పెట్టినానో వచ్చే ఎన్నికలకు రెండు వందల కోట్లు సంపాదనలో కార్యక్రమంగా ఇవాళ ఇటువంటి కార్యక్రమాలు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ పైన చేస్తే ఇక్కడ నడిచే ఇసుక ఇసుక క్వారీలు కావచ్చు, ఇక్కడ నడిచే ఇతరత్ర కార్యక్రమాలు కావచ్చు, వాళ్ళు భయభ్రాంతులకై కప్పం ఎక్కువ కట్టే విధంగా ఈ కార్యక్రమం ఉపయోగపడుతుందని ఇవాళ ఎమ్మెల్యే ఎమ్మెల్యే తమ్ముడు డబల్ ఎస్ ట్యాక్స్ ద్వారా ఈ ప్రాంతంలో డబల్ ఎస్ ట్యాక్స్ల కోసం ఈ అరాచకాలన్నీ కూడా చేస్తా ఉన్నారు. ఇవి మంత్రి నియోజకవర్గ ప్రజలు గమనించాలని.